వాయుసేన అగ్నివీర్ వాయు నియామకాలకు నోటిఫికేషన్ విడుదల. భారత వాయుసేన క్రీడల విభాగంలో అగ్నివీర్ వాయు నియామకాలకు సంబంధించి నోటిఫికేషన్ విడుదలైంది. Athletics, basketball, boxing, chess, cricket, cycling, football, golf, lawn tennis, handball, swimming, diving, shooting, water polo, wrestling, cycle polo, gymnastics, hockey, squash, kabaddi, volleyball, weight lifting, wushu వంటి క్రీడాంశాల్లో అగ్నివీర్ వాయు పోస్టులను భర్తీ చేయనున్నారు. దరఖాస్తు చేసేందుకు అభ్యర్థులు కనీసం 50% మార్కులతో మ్యాథ్స్, ఫిజిక్స్, ఇంగ్లీష్ సబ్జెక్టులతో ఇంటర్మీడియట్ లేదా ఏదైనా ఇతర స్ట్రీమ్లో 102 పరీక్ష ఉత్తీర్ణులై ఉండాలి. అలాగే mechanical, electrical, electronics, automobile, computer science, instrumentation technology, information టెక్నాలజీలో ఇంజనీరింగ్ డిప్లొమా కోర్సు పూర్తి చేసిన వారు కూడా అర్హులు. స్పోర్ట్స్ అద్భుతతలు, నిర్దిష్ట శారీరక, వైద్య ప్రమాణాలను కూడా పూర్తిగా కలిగి ఉండాలి. అభ్యర్థుల కనీస ఎత్తు 152 సెం.మీ. ఉండాలి. వయస్సు జనవరి 1, 2005 నుండి జూలై 1, 2008 మధ్య జన్మించిన వారికే అర్హత కలదు. ఎంపిక ప్రక్రియలో document verification, physical fitness test, క్రీడా నైపుణ్య పరీక్షలు, మెడికల్ పరీక్షలు ఉంటాయి. రిజిస్ట్రేషన్ ఫీజు ₹100. ఆన్లైన్ రిజిస్ట్రేషన్ ఆగస్టు 11, 2025 నుండి ప్రారంభమై ఆగస్టు 20, 2025 వరకు కొనసాగుతుంది. రిక్రూట్మెంట్ ట్రయల్స్ సెప్టెంబర్ 8 నుండి 10 వరకు నిర్వహిస్తారు. మెడికల్ పరీక్షలు సెప్టెంబర్ 15 నుండి మొదలవుతాయి. ట్రయల్స్ వేదిక న్యూఢిల్లీ లోక్ కళ్యాణ్ మార్గ్లోని తేజస్ క్యాంప్, ఎయిర్ ఫోర్స్ స్టేషన్గా నిర్ణయించారు. అభ్యర్థులు వివరాలకు అధికారిక వెబ్సైట్ https://agnipathvayu.cdac.in AVని సందర్శించవచ్చు. భారత్ ఎలక్ట్రానిక్స్లో మేనేజ్మెంట్ ఇండస్ట్రియల్ ట్రైనీ పోస్టులకు వాక్ ఇన్ ఇంటర్వ్యూలు. ప్రభుత్వ రక్షణ రంగ సంస్థగా పనిచేస్తున్న నవరత్న హోదా కలిగిన భారత్ ఎలక్ట్రానిక్స్ లిమిటెడ్, బెల్, ఘజియాబాద్ యూనిట్లో ఒప్పంద ప్రాతిపదికన 8 మేనేజ్మెంట్ ఇండస్ట్రియల్ ట్రైనీ పోస్టుల భర్తీకి వాక్ ఇన్ ఇంటర్వ్యూలు నిర్వహించనుంది. ఈ పోస్టులకు దరఖాస్తు చేయాలనుకునే అభ్యర్థులు ఐసీడబ్ల్యూఏ లేదా సిఏ ఇంటర్ ఉత్తీర్ణతతో పాటు సంబంధిత రంగంలో పని అనుభవం కలిగి ఉండాలి. వయస్సు 2025 జూలై 31 నాటికి 25 ఏళ్లలోపు ఉండాలి. ఓబీసీలకు 3 ఏళ్లు, ఎస్సీ, ఎస్టీలకు 5 ఏళ్లు, దివ్యాంగులకు 10 సంవత్సరాల వయో సడలింపు వర్తిస్తుంది. పోస్టులకు నెలవారీ వేతనం 25,000 రూపాయలు నుండి 30,000 రూపాయలు వరకు లభించనుంది. ఎంపిక విధానం నేరుగా ఇంటర్వ్యూకు హాజరయ్యే విధంగా జరుగుతుంది. ఇంటర్వ్యూ తేదీ ఆగస్టు 19, 2025. ఇంటర్వ్యూ వేదికగా ఉత్తర్ ప్రదేశ్ రాష్ట్రం, ఘజియాబాద్ జిల్లా, సహిబాబాద్ ఇండస్ట్రియల్ ఏరియాలోని site -4, Bharat Electronics Limited, Human Resource Development డిపార్ట్మెంట్ను పేర్కొన్నారు. అభ్యర్థులు పూర్తి వివరాలకు అధికారిక వెబ్సైట్ https://BELIndia.in job notifications సందర్శించవచ్చు.